కారులో షికారు పాల పాలబుగ్గల పసిడి దాన బుగ్గ మీద గులాబీ రంగు ఎలా వచ్చనో చెప్పగలవా ఏం చేయకండి సార్ సింగపూర్ లో జాబ్ అని చెప్పి నన్ను ఇక్కడికి తీసుకొచ్చి మోసం చేశారు అసలు సింగపూర్ ఎందుకు వెళ్దాం అనుకున్నావు మా నాన్న కదలేరు అమ్మని నాన్నని నేనే చూసుకోవాలి డబ్బు కోసమే కదా ఇక్కడే కనుకుంటే సింగపూర్ లో కంటే ఎక్కువ సంపాదించుకోవచ్చు నాకు ఇలా సంపాదించడం ఇష్టం లేదు ఇది ట్రైనింగ్ సెంటర్ ఒకసారి ఇక్కడ కూర్చున్న తర్వాత నేను చెయ్యను ఇష్టం లేదంటే కుదరదు చెయ్యాల వదులు వదులో ఆడపిల్ల జుట్టు పట్టుకుంటావరే యదవని యదవని నేను మాట్లాడుతున్నాను కదా ఆ అమ్ముడు లే లే మల్లి లేరా నేనున్నాను కదా లేమ్మా నోడలా వదలు యాదవ నువ్వు ఒక్కదానివే అనుకుంటున్నావా నీకు చాలా మంది ఫ్రెండ్స్ ఉన్నారు సిటీలో మనకు బోలుడు బ్రాంచెస్ ఉన్నాయి వందల మంది అమ్మాయిలున్నారు కూర్చో కూచు కూచు బంగారం కొంతమందిని జాబ్స్ అని మోసం చేసి తీసుకొచ్చాం కొంతమందిని కిడ్నాప్ చేసి తీసుకొచ్చాం నానా కష్టాలు పడి రన్ చేస్తున్నావురా ఒప్పుకోరు కానీ ఏడొప్పిస్తాడు అన్నట్టు చెప్పడం వచ్చాను వాడి పేరు మంజు హాయ్ చెప్పు వీడు కొడతాడు వీడియోలు తీస్తాడు టార్చర్ చేస్తాడు ఇవన్నీ మనకెందుకులే అనే జ్ఞానం నీకుంటే వెంటనే జాబులు చైన్ అయిపోతాం డేష్ నీదే నువ్వు మంజు కూర్చొని మాట్లాడుకుండే కోడిపిల్ల పుట్టింది కోసుకోవడానికే ఆడపిల్ల పుట్టింది కోసే ముందు కోడి పరిమిషన్ అడగం కదా నువ్వు అంతే ఆ మీరా నామ్ నారాయణ్ పట్వారి ఆప్కా నామ్ క్యాహే నందిని వా స్వీట్ నేమ్ ఇప్పుడు చెప్పరా ఏదో అర్జెంట్ మ్యాటర్ మాట్లాడాలను నవ్వుతావు ఏంటి చెప్పు నాకు అమ్మాయి కావాలి అమ్మాయా ప్రాసిక్యూట్ ఏ అలవాట్లేను సడన్ ఇదేంట్రా ఇలా అడిగావు నీ వల్ల వద్దా కాదా నా వల్ల కాకపోతే ఇంకెవడం వల్ల వద్దు అడక్కడ అడిగావు అలా అడిచేస్తా చూడు మనకి ఇక్కడ భద్రం అని ఓ బ్రోకర్ ఫ్రెండ్ ఉన్నాడు ఆడికి ఒక్క రింగ్ ఇచ్చాం అనుకో బాబు భద్రం ఎక్కడమ్మా దా ఫస్ట్ టైం అండి ఎన్నళ్ళకి ఖాళీ కలిపి పెట్టారండి అలా ఎండ పెట్టకూడదండి చాలా పెద్ద ఒప్పు చెప్తున్నారండి బాబు మీరు లైఫ్ లో డ్రైవింగ్ చాలా అవసరం అండి ముందు సొందలు తోడ వచ్చింది అనుకోండి అంతే డైరెక్ట్ గా మెయిన్ రోడ్ ఎక్కేచ్చు ఏమంటారు అందుకే నిన్ను పిలిచింది బాగుండి ఏదైనా మంచి ఫిగర్ దగ్గర తీసుకెళ్లి తీసుకెళ్తా పెట్టండి ఏం మాట్లాడుతున్నా మీరు అవన్నీ పాత్ర ఇప్పుడు టెక్నాలజీ మారిందండి మీ దగ్గర స్మార్ట్ ఫోన్ ఉందండి ఉంది అది ఏం చెప్తాను బుజ్జిపండి బయటికి ఒక యాప్ చెప్తాను దాన్ని డౌన్లోడ్ చేయండి పేరేంటి లపాకి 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 ఏంటి అలాంటి యాప్ కూడా ఉందా ఉందండి బాబు ముందు డౌన్లోడ్ చేయండి చేయరా అయిందండి అక్కడ చూసారా కరెంట్ లొకేషన్ దాన్ని నొక్కండి ఆ చుట్టూ చుక్క కమ్మటం చూసారా అవన్నీ అన్ని అవునండి బాబు అక్కడ రింగ్ దెబ్బలు ఆఫ్ చూసారా దాన్ని నొక్కరనుకోండి దగ్గరకున్న అమ్మాయిలు జీపీఎస్ పట్టుని వచ్చేదా మీ దగ్గరికి ఆ తర్వాత మీ ఓపిక నొక్కండి ఒకసారి నొక్కరా నొక్కండి బాబు అమ్మాయి ఎవరు తెలియకుండా లైక్ ఇచ్చేసుకుంటాం ఓ మీ ప్రాబ్లం అదే ఆ చుట్టూ ఉన్న చొక్కలో ఒక చొక్క మీద ఓ ప్రొఫైల్ ఓపెన్ అవుద్ది అయిందండి అయింది ఆ పేరు ఫోటో ఉందా అండి వచ్చింది కొంచెం స్క్రోల్ చేయండి హైట్ వెయిట్ వైట్ స్టాటిస్టిక్స్ దాంతో పాటు ఎథెన్సిటీ సోషల్ ర్యాంక్ రా కాదా ఇన్ డీటెయిల్స్ ఉన్నాయి కదండి ఎంతకన్నా ఏం కావాలి టెక్నాలజీని ఎలా కూడా వాడుకుంటున్నారు నాకు తెలియదు ఇది ఏమున్నాడు బాబు ఇది జస్ట్ ఫోర్ ఫ్యూచర్ లో టెన్ జీ వచ్చేస్తుంది ఎంజాయ్ వచ్చింది అనుకోండి ఎలా ఉంటది సార్ మీకు మీరు అమ్మాయితో మాట్లాడు స్కైప్ లోని నచ్చింది అనుకోండి చెయ్యి బొట్టు బయట లాగేట్మే వచ్చా ఏంటి లాగే వచ్చు అలాగే వచ్చే అలా కాదు గురు ఆ లావుతో వచ్చేస్తది అలా వచ్చి ఇంట్లో ఉండిపోతే మళ్ళీ మనకు కావాలంటే ఇంకా ఫిగర్ ఫ్యాన్ లాగనేస్తదా బ్రెయింట్ క్వశ్చన్రా బానే చెప్పేది కదండి అదంతా కాదు భోద్రం గారు ఈ సినిమాలో చూపిస్తుంటారు కదా ఓ పెద్ద ఇల్లు ఉంటుంది అక్కడ పది మంది అమ్మాయిలు నిల్చొని ఉంటారు మనం వెళ్ళి అందులో సెలెక్ట్ చేసుకొని తీసుకెళ్లొచ్చు అలాంటిది మరి మీకు సటిస్ఫైడ్ ఉంటుందనుకోలేదండి సటిస్ఫైడ్ ఉంటదేంటిరా కాకపోతే ఏంటండి మీ కోసం పది మంది అమ్మాయి లైన్ లో దాంట్లో మీకు నచ్చిన అమ్మాయిని సెలెక్ట్ చేసుకోవడమా దీనినేం అంటారు ఇంగ్లీష్ లోనే నేను తీసుకెళ్తాను కదా మీరు కుమ్మ వేసుకుంది రండి ఆ యాప్ ఓర్తే ఈ గొడవ అంతా పొందును కదండి మాడల కుదరద భద్రం డైరెక్ట్ గా చూడాల్సిందే ఏనే ఈ హోల్ సిటీలో హండ్రెడ్ 100% కస్టమర్ సాటిస్ఫై చేసే ఏకైక బ్రోకర్ నేనే నేను చెప్పాగా అడి చెప్పేసరికి ఇలా నెమ్మదిగా కాదు కొంచెం ఫాస్ట్ గా పోనీ ఫాస్ట్ గా పోతే పైకి పోతాం బాబు కంగారు ఎందుకు నేను తీసుకెళ్తాను బుకింగ్ క్లోజ్ అయిపోయినా ఏమన్నా ట్వంటీ ఫోర్ బై సెవెన్ సర్వీస్ అక్కడ ఇదిగోండి మీరు అడిగింది ఇల్లి రండి మామూలుగా కూడా లోపల రండి ఏ అమ్మాయి నచ్చిందండి నాకెవరో నచ్చలేదండి పర్లేదండి మాకు కస్టమర్ సాటిస్ఫాక్షన్ చాలా ఇంపార్టెంట్ అండి ఈ రోజు ఎంత లేట్ అయినా పర్లేదు మీరు మాత్రం సైకిల్ తొక్కాల్సిందే థ్యాంక్ యూ అండి నేను తొక్కుతా ఎవరినే ఆ రెడ్ రస్ దాకా నుంచి అది అలా చూస్తుంది అలా చూస్తుంది అసలు కొడుతుంది బాబు ముందు పెద్దలేవండి చూసారా కొరడా పాసుకున్నాడా చాలండి ఎక్కువ రే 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 ఆపరే రే ఆపరే ఆయన పడిపోయి చూపిస్తాను అన్నా కొత్త ఉన్నారా కొత్త సరి దిగింది అంటే బాబు రండి రెండు రెండు త్వరగా ఎంత కాంపిటీషన్ చాలా ఎక్కువ బాబు అవునండి బాబు రండి కమలా ఎలా ఉన్నా సరే బాగున్నా రండి చూడండి నాకే అమ్మాయి ఓకే దా వచ్చే ఇంకెందుకు ఆలస్యం తీసుకెళ్ళండి మరి మీకండి ఊహు ఊహు ఏంటి మాస్టర్ ఊహు నచ్చలేదు భద్రం గారు నచ్చక పొడ పెట్టండి పదిహేను రోజుల నుంచి తిరగని కొంపలేదు చూడండి అమ్మాయి లేదు అందమైన అమ్మాయిని చూపించాను అప్సరస్ చూపించాను చెంగు చెంగు చిలకలు చూపించాను ఎక్కడికి ఒకటే పాట నచ్చలేదు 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 వెళ్లిన చోటల్లా నిరుత్సాహంతో మీరు నీరసంతో మీ ఓడు ఇదిగో వచ్చేసాడు అది కాదు భద్రం గారు కాదండి నా పెళ్ళి కూడా నేను ఇద్దరు చూసిన దాన్ని సెలెక్ట్ చేసుకున్నాను కాదండి మీకు సూపర్ స్మార్ట్ టిష్యూ అంటే ఇదేనండి ఏంటంటే మాకు ఈ టాచర్ భద్రం గారు కాపాడకండి నేను చెప్పేది చెప్పండి నేను పర్టికులర్ అమ్మాయి కోసం వెతుకుతున్నాను అమ్మాయి నాకు కావాలి అమ్మాయి అదేంటో నాకు చెప్పలేదు ఎవరా అమ్మాయి ఎక్కడ చూసావు ఎప్పుడు చూసాను లేరా కలర్ ఫోటో ఏదైనా ఉందా కలర్ ఫోటో ఉంటే ఈ గొడవ ఎందుకు భద్రం గారు పోనీ అమ్మాయిది ఇదే బిజినెస్ ఇదే అమ్మాయి ఎలా ఉంటుంది చెప్పండి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి ఫోటోతో ఎక్కడ ఏముండాలో అక్కడ ఉండవు ఎక్కడ ఏముండకూడదు ఉండవు ఇలియానా లాంటి నడు సమంత లాంటి నవ్వు కళ్ళు చూస్తానండి కాజులో కత్తిరినో తెలియదు అలా అనుష్కాంత్ హైట్ ఉండదు త్రిషా లాంటి డస్క్ కలరు కాదు పరిణితి చోప్రా తెలుగులో మాట్లాడుతున్నట్టు కోపంతో అలియా భట్ మూర్తి తిప్పినట్టు ఉంటదండి ఏంటి సార్ అలా చూస్తున్నారు మీరు పర్వట్టడు మాస్టర్ పర్వట్టడు ఈ మల్టీ స్టార్స్ అందరినీ మట్టట్టి మీ మంచం మీద నేను తీసుకురాలండి నన్ను వదిలేండి మా ప్రభు నేను వదిలేండి మీకు దాన్ని కూడా దానమే బతలు వదిలేసాడు ఏంట్రా ఏంట్రా చూస్తున్నావు ఈ యాప్ లో అమ్మాయిని చూపిస్తుందిరా రే నువ్వు ఎతికే అమ్మాయి అమ్మాయినా ఏమోరా ఫేస్ చూడలేదు ఇందని చడి తిరిగే ఉంది నేను మారుతుందా రే ఎవరు ఏంటో మనకెందుకురా రే దాన్ని రస్ చూడు అర్ధరాత్రి వస్తే బస్ స్టాప్ లో అది లపాయ కాబట్టి ఇంకేంట్రా నడవా నేను ఉన్నా కదా ప్రాబ్లం ఏంటే వస్తావా

కానీ మిమ్మల్ని చూస్తే చాలా మంచోళ్ళ అనిపిస్తున్నారు నేను చిన్నప్పటి నుంచి చాలా మంచి అండి ఏం కాదా థ్యాంక్స్ అండి థ్యాంక్ యూ సో మచ్వా ఎవరా మీరు టూలెట్ బెడ్ చూసి వచ్చామండి రెంట్ రూమ్ కావాలి ఫ్యామిలీ బ్యాచులర్స్ బ్యాచులర్స్ అంటే ఎవరో రూమ్ ఇవ్వట్లేదు అని చెప్పి ఫ్యామిలీ అబద్ధం చెప్పలేం కదా సార్ అంటే మీరు బ్యాచులర్స్ అనమాట సార్ రోజు తాగొచ్చి పెళ్ళాన్ని కొట్టే ఫ్యామిలీ అదల కంటే మేము చాలా మంచి సార్ అవును నాన్న మీరు చిన్నప్పటి నుంచి చాలా మంచి హాయ్ నీకు తెలుసా అదే రాత్రి చెప్పానే ఇద్దరు కుర్రోలు నన్ను సేవ్ చేశారని అది వీళ్ళే అంతకు ముందు రూమ్ ఎందుకు ఖాళీ చేశారు ఇంటి వాళ్ళు నచ్చలేదు సార్ సిగరెట్ కాలుస్తాడు దానికి తోడు మందు ప్యాకెట్ కూడా ఇంట్లోనే మీకు అలాంటి వెళ్ళలేదు కదా సార్ ఏం చేస్తుంటారు మీరు జాబ్ అండి సాఫ్ట్వేర్ నేను ఒక రెండు చెప్తాను బేమ ఆడకూడదు ఆనా సార్ బుద్ధిగా ఉండాలి ఉంటాము ఉంటాం సార్ మీ అమ్మాయిని కనెక్ట్ కూడా చూడండి సార్ రేయ్ నువ్వు ఆల్రెడీ చూస్తున్నావురా చూడట్లేదు సార్ మీకు ఒకటే కుతురండి ఇంకో కుద్దు కూడా ఉందండి వీడికి మాత్రం నేను రూమ్ ఇవ్వను సరే సరే అట్లా సార్ సారీ సార్ ఏదో మన ఫ్యామిలీ గురించి చేసుకుందాన్ని అడిగా మన ఏంట్రా మన ఏమో నువ్వు నాకు నచ్చవు తగ్గి వీడు నాకు నచ్చలేదు నాకు కూడా నాన్న కానీ ఈ కో రోడ్ మొహం చూసి అతని ఎవట్లేయండి ఓహ్ సరే అయితే వీళ్ళగా పోర్షన్ చూపించు సరే నాన్న ఇది హాల్ ఇది ప్యాచ్రూమ్ అండి హ్యాండీ ఇదేమో అత్రూ బెడ్రూమ్ మేము కూడా గుర్తుపట్టగలం అండి కాకపోతే మీరు చెప్తుంటారు మేము బెడ్ నా పేరు శ్రావణి మీ పేరు సత్య దాంతి నా పేరు సండి బాలేదు లాస్ట్ టు సబ్మిట్ ఫోన్ ఎవరు నేనే సారీ నైట్ లో ఏదో మాట్లాడేసాను ఆ మీ గురించి ఆలోచించానండి మీ వంట పోవడం గుర్తొచ్చి చాలా బాధ అనిపించింది ఈ సిటీలో హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ లేచి ఏకేక ప్రాకర్ నేనేనండి అలాంటి నేనే మిమ్మల్ని సాటిస్ఫై చేయలేదంటే నాకే సిగ్గా ఉందండి సార్ మీరు ఇచ్చిన బడ్జెట్ మీరు ఇచ్చిన ఏమో చాలా హై బడ్జెట్ లో ఉన్నాయండి మీకు బడ్జెట్ ప్రాబ్లం లేదనుకుంటే మిమ్మల్ని కాస్ట్లీ కొంపు తీసుకెళ్తాను అక్కడ మీరు కోరుకునే హీరోయిన్ మిక్స్ దొరుకుతుందని ఆశిస్తున్నానండి ఏమండోయ్ వచ్చేటప్పుడు ఆ క్రెడిట్ కార్డు డెబిట్ కార్డు తెచ్చుకోండి అక్కడ స్వైపింగ్ చేసిన ఫెసిలిటీ ఉంటది చక్కగా గీసేసుకోవచ్చు మరి పాండు మా ఫ్రెండ్స్ సత్య సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఆ భుజమండి తీయండి లక్ష్మి మొత్తానికి పట్టిస్తాం నాకు జ్యోతి లక్ష్మి కావాలి ఆల్రెడీ బుకింగ్ అయిపోయింది సార్ బుకింగ్ అయిపోవడం ఏంటి గంట సేపటి నుంచి వెయిటింగ్ ఇక్కడ అసలు ఎవరో తెలుసా ఈ నగరంలో ప్రముఖ సింగిల్స్ వేత్తల్ స్వైప్ లోపమతో కొనేయగలిగిన కెపాసిటీ ఉండండి బుకింగ్ అయిపోయింది కావాలంటే ఈ అమ్మాయిని నేను ఒకరిని ఫిక్స్ అయితే వేరే వాళ్ళతో మిక్స్ అవ్వలేను టాప్ ప్లే బాయ్ ఇన్ ది సిటీ డోంట్ ప్లే గేమ్స్ విత్ మీ లుక్ నాకు టేస్ట్ ఉంది స్టాండర్డ్స్ ఉన్నాయి బ్రదర్ కమలాకర్ జ్యోతి లక్ష్మి పర్ఫెక్ట్ కాంబినేషన్ రేపటికైతే ప్రాబ్లం లేదు సార్ మీరు ఎక్కడ కావాలంటే అక్కడికి పంపిస్తా ఓకే రేపటిదాకా వెయిట్ చేస్తాను ఐ వాట్ జ్యోతి లక్ష్మి ఓన్లీ ఓకే కమలాకర్ కాంప్రమైజ్ అవ్వలేట్రా ప్లీజ్ ఫిక్స్ Sí. Indy. Thanks. నన్నెత్తుకుని మంచం మీదకి తీసుకెళ్ళు రొమాంటికే గాని నీకు కొంచెం ఎంకరేజ్మెంట్ కావాలి పేరు తాకుతావా నో రెండు లైన్ లైన్లా వచ్చేస్తా నాకు అలవాట్లేదు ఏ అలవాట్లేదు ఇది కూడా లేదు ఓన్లీ చూడటానికా లాస్ట్ మార్కెట్ లో చూసా మధ్యలో సిటీ బస్ సెడ్ వచ్చి మిస్ అయిపోయాం అప్పటి నుంచి వెతుకుతూనే ఉన్నా నా కోసమా వెతుకుతున్నావా నువ్వు చచ్చినట్టు అమ్మాలి ఎందుకంటే తిరిగింది నేను నేను చెప్తున్నాను ఎందుకు నేను చూడాలని మీతో మాట్లాడాలని ఏంటి మీది భయం అయ్యో నీకెలా తెలుసు ఇలాంటి ఎంత వేషం లేసేది నీ ఊరులే కదా థ్యాంక్ యూ ధక్ ధక్ కరి నేల్లగా మొరగా తిల్లన్న చురాలి ఇంకా ఎన్ని పాటలు పాడాలి ఈ రాత్రంతా నేను ఇలా పాటలు పాడుకోవాల్సిందేనా నీకు మాట చెప్పు చెప్పు ఐ లవ్ యూ మళ్ళీ చెప్పు ఐ లవ్ యూ నాతో రాత్రి అంతా గడిపిన ప్రతి మగాడు చెప్పింది ఇదే కానీ నేను ఇంకా గడపలేదు కదా సీ టుమారో రేపు మళ్ళీ మళ్ళీ వస్తాను ఇంకా నిద్రపోతున్నారా నిన్న రాత్రి కూడా బాగా లేట్ అయింది మళ్ళీ సెకండ్ షోనా లేదండి సెకండ్ షిఫ్ట్ ఆడేంటి అంత నీరసంగా ఉన్నాడు నిన్న రాత్రి బాగా నీరసంగా ఉన్నాడు జీడిపప్పు ఉప్మా తినలేడు నువ్వు తిను సరేనా అండి ఈడు నిన్ను పాడు చేస్తున్నానని డౌట్ గా ఉంది అబ్బాయి ఇంకా ఎన్ని రోజులుంటాయి ఈ సెకండ్ షిఫ్ట్ లు ఉండచ్చండి ఇంకో వన్ మంత్ ఉండొచ్చు నెల రోజులు ఆరిపోతాం అరిగిపోవడం ఏంటి